ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయము పన్నెండో వచనము. మా పక్షము నుండి మా పనులను సఫలపరచుదువు. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుడు మన పక్షంగా ఉండి మన పని చేసే పనులన్నీ కూడా దేవుడు సఫలపరిచే దేవుడు అంటున్నాడు. మన పక్షంగా ఉండి దేవుడు యుద్ధం చేస్తాడు, మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. మన పక్షంగా ఉండి దేవుడు మన జీవితాలు అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు అంటున్నాడు. మనకు సమాధానం అనుగ్రహిస్తాడు, శాంతిని నెమ్మదిని దేవుడు మనకు దయచేస్తాడు. మనల్ని ఎంతగానో దేవుడు ప్రేమిస్తున్నాడు, మనల్ని కృప చూపే దేవుడు అంటున్నాడు, కనికరము చూపిస్తున్నాడు. మనల్ని అనుక్షణం దేవుడు కాపాడే దేవుడు అంటున్నాడు, సంరక్షిస్తాడు, భద్రపరుస్తాడు. మనం దేవుని యందు విశ్వాసం ఉంచేవారిగా ఉండాలి, నమ్మకము మనం కలిగి ఉండాలి. దేవుని యందు మన భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని మాటకు మనం లోబడేవారిగా ఉండాలి. ప్రతిదినం దేవుని సల మొరపెట్టేవారిగా ఉండాలి. దేవునితో సహవాసం మనము కలిగి ఉండాలి. మనం చేసే ప్రతిదీ కూడా దేవుడు సఫలపరిచే దేవుడు అంటున్నాడు. మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు. మన జీవితాల్లో దేవుడు మేలు చేసే దేవుడు అంటున్నాడు. మన జీవితాల్లో దేవుడు గొప్ప కార్యములు జరిగిస్తాడు. నిత్యము దేవుడు మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడు అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభు. పక్షం నుండి తండ్రి నాయన మా పనులన్నిటిని కూడా సఫలపరిచే దేవుడు అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. యేసయ్య మా పక్షంగా ఉండి యుద్ధం చేసే దేవుడు, మాకు విజయాన్ని అనుగ్రహించే దేవుడో ప్రభా. అయ్యా పక్షంగా ఉండి తన అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడో ప్రభా. మాకు తోడుగా ఉండి నడిపించే దేవుడు నాయనకి స్తోత్రాలు తండ్రి నాయన. అయ్యా నీకు వందనాలు ప్రభా. శాంతిని సమాధానం నెమ్మది అనుగ్రహించే దేవుడో ప్రభా. అయా అనుక్షణం తనములు కాపాడే దేవుడు, రక్షించే దేవుడు ప్రభా, భద్రపరిచే దేవుడు అయా నీకు స్తోత్రాలు ప్రభా. తప్పించే దేవుడు, విడిపించే దేవుడు అయా నీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలయ్యా. నీ మాటకు ప్రభా లోబడి జీవితాన్ని దయచే ప్రభా, నీ యందు భయభక్తుల జీవితం దయచే ప్రభా. ప్రతిదినంసల మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. నీతో సహవాసం కలిగి ఉండాలి నాయన. అయా దివారాత్రులు ప్రభా చేస్తున్న మేలును బట్టి స్తుతించేవారిగా ఉండాలి ప్రభా. అయా అటు జీవితం దయచేయండి ప్రభా, నీకు స్తోత్రాలు. మాకు తోడై ఉండే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు. నడిపించే దేవుడో నాయన, మమ్మల్ని బలపరిచే దేవుడో, ఆదరించే దేవుడో, ధైర్యపరిచే దేవుడో ప్రభా నీకు స్తోత్రాలు నాయన. అయ్యా నీకు వందనాలు ప్రభా. మమ్మల్ని ఆదుకునే దేవుడో ప్రభా నీకు స్తోత్రాలు. అయ్యా నీకు వందనాలు. మా దేశానికి అనుకరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి నాయనకి స్తోత్రాలు. ఎవరే బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించు దీవించిన నీకు స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థనగా మనకు తోడై నడిపిస్తాడు. ఇప్పుడు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.